హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చూపించేది వచ్చి హాఫ్ శారీ. ఇది వచ్చి ఆరాధ్యకి వాళ్ళ అత్త గిఫ్టెడ్గా పంపించారు. వచ్చి రాగానే ఆ కలర్ చూస్తానే ఆరాధ్యకి బాగా నచ్చేసింది. ఇది వచ్చేసి tomato colour with light green. దాని తర్వాత దానిపైన వచ్చేసి ఫుల్ నెట్టెడ్, లోపల వచ్చి క్లాత్. చాలా అంటే చాలా బాగుంది. బ్లాక్గా ఉన్న వాళ్ళకైనా వైట్గా ఉన్న వాళ్ళకైనా ఈ కలర్ చాలా బాగుంటుంది. బాగా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఏ ఫంక్షన్స్కైనా ఇది చాలా బాగుంటుంది కాబట్టి ఇది అన్నిటికీ మనం ప్రిపేర్ చేయొచ్చు. ఇది మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది రెడీమేడ్. ఇది వచ్చి నెల్లూరులో మనకు సండే మార్కెట్ ఆపోజిట్లో చిన్న షాపుల్లోనే మనకు చాలా బాగా మనకు మెటీరియల్ కానీ మంచి ప్రైస్కి మనకు దొరుకుతుంది. మనకు 1000 రూపీలోనే దొరుకుతుంది. ఇది వచ్చి 1600 మనకు ఆఫర్ రేట్లో పెట్టున్నారు. దానికని మనకు 1200కి ఇది మనకు ప్రైస్ వచ్చింది. కాబట్టి ఇదైతే మాత్రం రీజనబుల్ ప్రైస్ అని చెప్పి అనుకుంటున్నాను. గ్రాండ్ లుక్, బయట కూడా మొత్తం బయటంతా ప్లెయిన్ కలర్ ఇచ్చి దాని బార్డర్ వచ్చి
ఆడ షాపింగ్ మాల్ కూడా తెలీదు. నేను మంచిగా పట్టిస్తారు.